సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం డ్రై డేగా ప్రకటించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో బెల్ట్ షాపుల్లో యథేచ్ఛగా మద్యం విక్రయాలు జరగటం కలకలం రేపుతుంది. 26th జనవరి వంటి జాతీయ పర్వదినాల్లో మద్యం విక్రయాలు పూర్తిగా నిషేధించబడినప్పటికీ, నిబంధనలను బేఖాతరు చేస్తూ కొందరు వ్యాపారులు అక్రమంగా మద్యం అమ్మకాలు కొనసాగిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ విక్రయాల కారణంగా యువతతో పాటు ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు పర్యవేక్షణ సరిగా చేపట్టకపోవటమే ఇందుకు కారణమని విమర్శలు వస్తున్నాయి. జాతీయ పర్వదినాల పవిత్రతను కాపాడేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న బెల్ట్ షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధ్యులపై కేసులు నమోదు చేయాలని స్థానికులు కోరుతున్నారు.